TMREIS ఉపాధ్యాయ మిత్రులకు శుభ సాయంత్రం. ఈరోజు PRGTA ఉపాధ్యాయుల కొన్ని సమస్యల గురించి మన TMREIS secretary గారికి ప్రాతినిధ్యం వహించడం జరిగింది. సెక్రటరీ గారు కలిసి టైం లేనందున మళ్ళీ ఒకసారి పిలిచి ఆ సమస్యల గురించి మాట్లాడతానని చెప్పారు. ఇందులో ముఖ్యంగా 317 ఇష్యూ మేము కోరడం ఏంటంటే, ఆల్రెడీ అడ్మిన్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. 317లో ఇటీవల గైడ్ లైన్స్ ఇచ్చింది, spouse, medical, local and mutual. ఆ సర్క్యులర్ కూడా 2-3 రోజుల్లో మన దగ్గర నుంచి రాబోతుంది. అప్లై చేసుకోవచ్చు అర్హులైన వారు. అరైజింగ్ వేకెన్సీస్ గురించి కూడా అడిగాము, దాని కూడా పని నడుస్తుంది. డిసెంబర్లో మళ్ళీ 2-3 రోజుల సార్ని కలిసి 100% TGT maths, TGT Telugu, మిగతా సబ్జెక్టుల వాళ్ళకు కూడా మనం 2018 తర్వాత 19 డైరెక్ట్ రిక్రూట్మెంట్ చాలామంది వచ్చారు కాబట్టి 100% వేకెన్సీస్ని ఇవ్వమని అడుగుతాము, కంపల్సరీ సాధించి తీరుతాము. ఇంకా ఏఏఎస్ కూడా షెడ్యూల్ రాబోతుంది. మిగిలిపోయిన ఏజీఐలు కూడా ఏమన్నా ఉంటే ఇంకా అన్నీ కూడా వచ్చాయి. మనం పోయినసారి సార్తో కలిసినప్పుడు చెప్పాము, అన్నీ కూడా వచ్చాయి. ఇంకా ఏమైనా ఉంటే మీరు త్రూ ప్రిన్సిపాల్ వచ్చి అప్లై చేసుకోండి. సిసిఎల్ ఇంకా టైం టేబుల్ ఇష్యూ ఇవన్నీ కూడా సార్తో మాట్లాడడం జరుగుతుంది. ఇటీవల జరిగిన ఎస్ఆర్పి వ్యవస్థ, ఎస్ఆర్పి అండ్ ఏసీ దాని గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, సర్వే చేశామని. దాని గురించి అకాడమిక్స్ వాళ్ళతో మాట్లాడడం సుదీర్ఘంగా చర్చ జరపడం జరిగింది. అందులో వాళ్ళు ఎస్ఆర్పి వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎస్ఆర్పి అనేది మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఎస్ఆర్పి వ్యవస్థ అవసరం లేదు, అందరు క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. కానీ మనకు అవసరం అనుకుంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ లాగా తీసుకొని మెంటర్స్ అంటే ఓకే. దానికి అకాడమిక్స్ వాళ్ళు వీళ్ళు ఎవరైతే ఎస్ఆర్పి కాదు ఫెసిలిటేటర్గానే ఉంటారు, టీచర్లకు దీనివల్ల ఎటువంటి మన ప్రాబ్లం ఏమి కాదు అని చెప్పడం జరిగింది. కానీ చూస్తాము, లాంగ్వేజ్ ఎగ్జామ్షన్ ఆర్డర్స్ కూడా రెడీ అవుతున్నాయి. 45 ఇయర్స్ ఏజ్ వాళ్ళది కూడా వస్తుంది. డిపార్ట్మెంటల్ టెస్ట్ ఇవన్నీ కూడా సార్తోని మాట్లాడడం 50 ఎరియర్స్, అవుట్ సోర్సింగ్ వాళ్ళ ఎరియర్స్ గురించి క్లియర్గా చెప్తాను. మరి ప్రతిసారి కాల్ సెంటర్ కాల్ చేయకండి. అవుట్ సోర్సింగ్ ఎరియర్స్ ఈ నెలలో 3 మంత్స్ మీకు మిగిలిపోయిన 6 నెలల్లో ఈ నెలలో డిసెంబర్ నెలలో శాలరీతో పాటు 3 మంత్స్ వస్తాయి. మళ్ళీ జనవరి జీతంతో పాటు ఫిబ్రవరిలో 3 మంత్స్ మిగిలిపోయిన 3 మంత్స్ వస్తాయి. మీకు ఫిబ్రవరిలో మొత్తం క్లోజ్ అవుతుంది. ఈ నెల మంత్ శాలరీ కూడా చాలామంది అడగడం జరుగుతుంది. ఈ మంత్ శాలరీ ఈ వీక్ లాస్ట్ వీక్లో వచ్చేస్తుంది, లేదా మండే రోజు కంపల్సరీ క్రెడిట్ అవుతుంది. మిగతా విషయాలు బీఓజీలో పెట్టి చేయమని చెప్పాము. ఇంకా మిగతా విషయాలు కూడా చాలా ఉన్నాయి, అన్నీ కూడా సెక్రటరీ గారితో వివరంగా మాట్లాడడం జరుగుతుంది. అరైజింగ్ మాత్రం మేము విడిచేది లేదు, అరైజింగ్ వేకెన్సీస్ కంపల్సరీ చేస్తాము. ఇందాక మాట్లాడినప్పుడు అడ్మిన్ వాళ్ళు జేఎల్ టు ప్రిన్సిపల్ ప్రమోషన్ కూడా మేము చూస్తున్నామన్నారు. కానీ అది కోర్టు కేసులో ఉన్నందున మేము ఏం చెప్తున్నామంటే అది గ్రేడ్ 1 ప్రిన్సిపల్ బీఓజీ పెట్టి గ్రేడ్ 1 ప్రిన్సిపల్ మిగతా పోస్టులు శాంక్షన్ అయిన తర్వాత ఆర్ట్ టీచర్లకు, స్టాఫ్ నర్సులు వాళ్ళకు కూడా ప్రమోషన్ ఛానల్ ఇవన్నీ బీఓజీలో పెట్టి JLs 2, PGT maths 2 ఇవన్నీ అయిన తర్వాతనే గ్రేడ్ 1 ప్రిన్సిపల్ మాత్రమే వాళ్ళకి ఇవ్వాలని మేము కోరాము. దాని గురించి మళ్ళీ సెక్రటరీ గారు సానుకూలంగా స్పందించారు. మళ్ళీ ఈ వారంలోనే నెక్స్ట్ వీక్లోనే సెక్రటరీ గారితో మాట్లాడి కంపల్సరీగా మీకు క్లారిటీ ఇస్తాము. ఎవరు కూడా అధైర్యపడకండి. జై PRGTA.
జై PRGTA.